సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితులు మరో పోరాటానికి శ్రీకారం చుట్టబోతున్నారు. సమస్య పరిష్కారం పట్ల యాజమాన్యం అనుసరిస్తున్న నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఈ నెల 27వ తేదీన చలో కొత్తగూడెం కార్యక్రమానికి పిలుపునిచ్చారు. మేరకు బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మారుపేర్ల బాధితులు లక్కా శ్రావణ్ కుమార్ గౌడ్, జక్కు శ్రావణ్ మాట్లాడుతూ మారుపేర్లు విజిలెన్స్ పెండింగ్ కేసులను పరిష్కరించి తమకు న్యాయం చేకూర్చాలని కోరుతూ సుదీర్ఘకాలంగా విస్తృత ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఫలితం కానరాకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గత స్ట్రక్చర్ మీటింగ్లో తమ సమస్యలపై చర్చించి 3 నెలలు గడుస్తున్నా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రికి వినతి పత్రం సమర్పించి నెల గడుస్తున్నా ఎలాంటి పురోగతి కానరాకపోతుండడం దురదృష్టకరమని పేర్కొన్నారు. న్యాయబద్ధమైన తమ సమస్య పరిష్కారం పట్ల అటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు సింగరేణి యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడం సరైంది కాదని ఖండించారు. ఈ నేపథ్యంలో చావో రేవో తేల్చుకునేలా ఈ నెల 27వ తేదీన చలో కొత్తగూడెం హెడ్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమానికి కోల్బెల్ట్ వ్యాప్తంగా గల బాధిత కుటుంబాలు హాజరై విజయవంతం చేయాలని కోరారు. అలాగే న్యాయం కోసం తాము చేపడుతున్న ఈ పోరాటానికి అన్ని రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలు, సింగరేణి కార్మికులు మద్దతుగా నిలవాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు చావో రేవో తేల్చుకోవడానికి ముందుకెళ్తున్నాము. మారుపేర్ల సమస్యతోటి అనేక సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతున్న సమస్యను ఎన్నోసార్లు మేము మెమరాండం సింగరేణి యాజమాన్యానికి కానీ ఈరోజు ప్రభుత్వంలో ఉన్న నాయకులకు ఇస్తే ఇప్పటి వరకు కూడా మా యొక్క సమస్య అనేది ఇప్పుడు అప్పుడు అని మాత్రం వెళ్తుంది కానీ సమస్యకు పరిష్కారం అనేది మాత్రం చూపించడం లేదు. అందుకోసమే ఏదైతే మొన్న స్ట్రక్చర్ మీటింగ్ జరిగిందో స్ట్రక్చర్ మీటింగ్ సంబంధించిన విషయం కూడా 3 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు మాకు పరిష్కారం అన్నది లేనందు కారణంగా ఈ నెల జూన్ 27 తారీఖు రోజున సింగరేణి 11 ఏరియా కోల్ బెల్ట్ వాసులందరూ కూడా బాధితులందరం కూడా చలో కొత్తగూడెం ప్రోగ్రామ్ని హెడ్ ఆఫీస్ ముట్టడించడానికి మేమందరం కూడా నిర్ణయించుకున్నాము. దీనికి ఈరోజు ఏదైతే ఆన్రోల్ ఎంప్లాయీలు కూడా మారుపేర్ల సమస్యతోటి ఇబ్బంది పడుతున్నారు చాలా మంది ఉన్నారు. అన్న దయచేసి మా నాన్న వాళ్ళు కూడా మీతోటి పనిచేసిన వాళ్ళే. ఈరోజు అన్నలు మాతోటి మేము ఏదైతే మెడికల్ అన్ఫిట్ పెట్టుకున్నప్పుడు మీరు కూడా ఉన్నారు. ఈరోజు అదృష్టం కొద్దీ మీరు ఉద్యోగాలు ఎక్కినారు, కానీ ఈరోజు మీరు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి నాకు ఫోన్లు చేసి చెప్తున్నారు. దయచేసి అన్న మీరు కూడా ఒక అడుగు ముందుకేసి ఏదైతే చలో కొత్తగూడెం ప్రోగ్రాం 27 తారీఖు రోజు జరుగుతుందో దానికి మీరు అందరూ కూడా వచ్చి దాన్ని విజయవంతం చేసుకొని సింగరేణి యాజమాన్యం మెడల్ని వంచుదామని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే సింగరేణిలో యూనియన్లు ఉన్నాయో ఇంతకు ముందు 2 సార్లు కూడా మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. అన్న ఇవాళ కార్మికులకు ఏదైనా సమస్య వచ్చిందనంటే మీరే ఉంటున్నారు. దయచేసి సింగరేణిలో అన్ని యూనియన్లు కూడా మాకు మద్దతు ఇచ్చి ఏదైతే 20 తారీఖు రోజున జరుగుతుందో దాన్ని ఖచ్చితంగా మీరు మాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాము. మొన్నటికి మొన్న ఏదైతే సింగరేణి యాజమాన్యం హెడ్ ఆఫీస్ మేము ముట్టడించినప్పుడు యాజమాన్యం తెలియజేసింది ఒకటే, మా దగ్గర ఏమి లేదు అని చెప్పేసి ఏదున్నా ప్రభుత్వం దగ్గర ఉందని చెప్పిళ్ళు. ప్రభుత్వం దగ్గర నుంచి కూడా మేము బ్రతిమలాడ కాల్మొక్క ఏదో ఒకటి చేసి డిప్యూటీ సీఎం సార్ దగ్గర నుంచి మేము ఏదైతే ఎగ్జామిన్ చేయమని చెప్పేసి కూడా పంపించడం జరిగింది. ఇవాళ ఎగ్జామిన్ వచ్చి కూడా దగ్గర దగ్గర నెల రోజులు జరుగుతున్నా కూడా సమస్యకు పరిష్కారం అనేది లేకపోవడం జరుగుతుంది. ఇంత నిర్లక్ష్యం ఎందుకు చేస్తుంది సింగరేణి యాజమాన్యం? ఒకనాడు మా తండ్రులు పని చేసినప్పుడు వాళ్ళను దగ్గర తీసుకొని పని చేయించుకున్నారు కదా, ఈ రోజు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ప్రొడక్షన్ వచ్చింది కదా అని చెప్పేసి వదిలిపెడుతున్నారా? ఆ ప్రొడక్షన్ ఇవాళ ఏదైతే ప్రొడక్షన్ ఫైళ్ళనేమో టేబుల్ మీద పెట్టుకుంటున్నారు, సమస్యలనేమో ఎక్కడో మూలకు డార్క్ రూమ్ లో పెట్టేసి పనిచేస్తున్నారు. మీరు ఇలానే నిర్వహిస్తే ఖచ్చితంగా సింగరేణి హెడ్ ఆఫీస్ ముంగట ఎన్ని రోజులైనా కానీ మేము అక్కడ పడుకొని మన నిరసన చేసి మీరు అధికారులు అన్నటోళ్ళని ఇంటికి పోకుండా చేసే పరిస్థితి కూడా వస్తుంది.
ఈ నెల 27న చలో కొత్తగూడెం మారుపేరు విజిలెన్స్ పెండింగ్ బాధితుల ధర్నాను విజయవంతం చేయాలని పత్రికా విలేకరుల సమక్షంలో తెలియడం జరుగుతుంది. అన్న, ఈ సింగరేణి కోల్ బెల్ట్ ఏరియాలో 30 సంవత్సరాల నుంచి విధుల్లో కొనసాగి నేడు వారసులకు ఉద్యోగాలు పెట్టించాలని మా తండ్రులు ఏదైతే వారసత్వం అమలు చేయాలని ఉద్యోగం రావాలని చెప్పి కలలుగని మాకు అది సింగరేణిలో అన్ఫిట్ అయ్యి 30 సంవత్సరాలు సర్వీస్ చేసి మాకు ఉద్యోగం పెట్టియడం కోసం కలగంటే ఈ సింగరేణి సంస్థ గత 33 సంవత్సరాలు సర్వీస్ చేయించుకున్న మా తండ్రి గారి సర్వీసును కాదని నేడు ఉద్యోగం ఇచ్చే దాంట్లో భాగంగా ఉద్యోగం ఇస్తే కంపెనీ ఎంప్లాయ్మెంట్ పెరుగుద్దని ఎంప్లాయ్మెంట్ తగ్గించుకునే దాంట్లో భాగంగా ఈ సింగరేణి సంస్థ ఏం చేసింది అంటే మారు పేర్లని, విజిలెన్స్ అని, దొంగ పేర్లని మరేదో మరేదో కొర్రీలు పెడుతూ మాకు ఉద్యోగాలు ఇవ్వకుండా మమ్మల్ని అడ్డుకుంటున్నారు. ప్రస్తుతం మాతో పాటు అన్ఫిట్ అయిన కార్మికుల పిల్లలు చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు. మాతో పాటు అన్ఫిట్ అయినప్పటికీ కూడా వాళ్ళకు కూడా కొన్ని కొర్రీలు ఉన్నప్పటికీ కూడా ఏదో విధంగా మేనేజ్ చేసుకొని ఉద్యోగాలు చేస్తున్నారు. అయినా కూడా మేము వారి మీద మేము ఎలాంటి కక్ష కట్టదలుచుకోలేదు. మాకు నిజమైన హక్కు ప్రకారం మాకు ఉద్యోగం కావాలని చెప్పి మేము అన్ని యూనియన్ నాయకులను, సంఘాలను మరియు రాష్ట్ర ప్రభుత్వ ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో డిప్యూటీ సీఎం గారిని అందరినీ కలవడం జరిగింది. వారు కూడా మాకు సానుకూలంగా స్పందించారు. స్పందించి నెల రోజులు అయినప్పటికీ కూడా ఆయన లెటర్ రూపకంగా దీన్ని పరిశీలి చేయండి, కంపల్సరీ ఈ సమస్యను పరిష్కరిద్దామని చెప్పి వాళ్ళు చెప్పినప్పటికీ కూడా మరి సింగరేణి అధికారులు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేమన్నా మాకు రేపు జీతాలు ఇవ్వదలుచుకున్నారా? కంపెనీ ప్రొడక్షన్ వస్తేనే మాకు జీతాలు వస్తాయి కావచ్చు రేపు. కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఏదో ఉద్యోగాలు ఇచ్చినట్టు ఏం ప్రతి దానికి ప్రభుత్వం మీద నెడుతూ ప్రభుత్వం నుంచి ఒక లెటర్ వచ్చినప్పటికి కూడా దాన్ని ముందుకు ఫార్వర్డ్ చేయాలి కదా. ఎందుకు దాన్ని ముందుకు తీసుకుపోతలేరు? ఎందుకు సింగరేణి అధికారులు దానిపై శ్రద్ధ చూపట్లేదో మాకు అర్థం కావట్లేదు. అలాగే అన్న ఆన్రోల్ కార్మికులందరూ మీరు ఇప్పుడు ప్రస్తుతం బావిలో దిగి ఉద్యోగం చేస్తున్నారు. రేపు మీ వారసులకు ఉద్యోగం పెట్టియాలన్నప్పటికీ కూడా మాలాంటి సమస్య అవుతుంది. మా లెక్కనే రోడ్ల మీద ఆటో డ్రైవర్లుగా, కూలీలుగా, అడ్డా కూలీలుగా బతకాల్సిన పరిస్థితి మీ వారసులకు వస్తుంది. కాబట్టి దయచేసి అన్నలారా, ప్రస్తుతం ఎవరైతే మారుపేర్లపై నూతనంగా ఎక్కిన విద్య ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళు మాకు మద్దతు తెలపాలి. ఇప్పటికీ 20-30 ఏళ్ళ నుంచి ఉద్యోగం చేస్తున్న మారుపేరు ప్రజెంట్ ఆన్ రోల్ ఎంప్లాయీలు కూడా మాకు మద్దతు తెలపాలి. అలాగే ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ ప్రతి ఒక్క యూనియన్ సంఘం మాకు బేషరతుగా మద్దతు తెలపాలని, అయ్యా 27 తారీఖు కొత్తగూడెంలో ఉన్న మీ అందరూ ఎవరైతే రాజకీయ పార్టీలు కానీ యూనియన్ సంఘాలను కానీ అన్నింటినీ అలర్ట్ చేసి మా యొక్క బాధను కంపెనీకి తెలియజేసే విధంగా మాకు పోరాటానికి మద్దతు తెలపాలని పత్రికాముఖంగా మీ కాళ్లకు వందనాలు తెలియజేస్తూ వేడుకుంటున్నాం.
ఇంకా ఈ మీడియా సమావేశంలో మారుపేర్ల బాధితులు తిరుమల శ్రీనివాస్, పర్తపల్లి హరీష్, ధర్ముల కుమ్రమ్మ, సంతోష్ కుమార్, రంజిత్ కుమార్, రాజేందర్, బాబు, ప్రదీప్ వర్మ, రవి, పొన్నం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.